ఆ గద ఏంటి నా లక్కు? ఇవాళ పొద్దున్న లేచి ఎవరి మొహం చూశానంటో. ఇది నాటకాల వాళ్ళకి అమ్ముకుంటే బోలెడు డబ్బు వస్తుంది. అయ్య బాబోయ్, ఇంత బరువు ఉందేంటి? అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, అమ్మో, ఇంత బరువు ఉందేంటి? అయినా వదులుతానా?
అర్భక, ఆ గద నీకెందులకురా?
ఎందుకంటే అమ్ముకోవడానికి.
ఆహా,
ఆహారం పోతే కొంచెం సాయం చేయొచ్చు కదా.
ఆ ఇప్పుడు ప్రయత్నించుకురా.
ఇంత తేలికైపోయిందండి. ఆహా, గద గద. అయ్యి బాబోయ్, ఈ గెటప్ ఏంటా నా బాబోయ్, అమ్మో.
ఆ
ఇదేంటి నేను వెనక్కి రావడం ఏంటి? ఈ బిల్డప్ ఏంటయ్యా? అసలు నువ్వెవరయ్యా బాబు?
భీమసేనుల వారి పుత్రులం ఘటోత్కచ నామధేయులం.
ఓహో అలాగా, రామాపక్షం అన్నమాట.
నన్ను పక్షలేదవరా? భూక్షి మక్షి రూక్షి నిరక్షర కుక్షి దుర్మార్గ సాక్షి దుష్టభావాపేక్షి దౌర్భాగ్య కక్షి బహులోభ రూక్షి బహుదుష్ఫలాక్షి మాలిన్య భక్షి ఆక్షి ఆక్షి ఆక్షి.
ఏమండే, తెలుసో తెలియకో చిన్న మాట అన్నందుకు ఇంత బిల్డప్ప? సంస్కృత పదాల మీద పదాలతోటి ఆచి ఇచ్చి ఈచి అని ఈ బిల్డప్ ఏంటయ్యా బాబు? నీ గదకో దండం నీకో దండం తీసుకోవయ్యా బాబు. అయ్య బాబోయ్, రాదేంటి?
చౌర్యము చేసిన నేరమునకు ఈ గదను పుచ్చుకుని నా వెంట తిరగడమే నీకు తగిన శిక్ష.
ఎన్ని సంవత్సరాలు బాబు? మోక్షం ఎప్పుడు మహాశయ?
అది నా ఇష్టము. రమ్ము.
పద, ఏంతో పెట్టుకున్నానేంట్రా బాబు?
దొంగ దొంగ, మా పాపను ఎత్తుకుపోతున్నాడు, ఎవరైనా కాపాడండి.
రంగు పడుద్ది.
మర్యాదగా అందరూ తప్పుకొని మా బాసుకు దారివ్వండి, లేకపోతే
రంగు పడుద్ది.
మనం ఇంతమంది ఉండగా అతను ఏం చేయలేడు. ఎవరు దారి ఇవ్వకండి.
రంగు పడుద్ది. ఏమయ్యా, అవతలంత టెన్షన్ గా ఉంటే పుస్తకం చదువుకుంటూ కూర్చున్నావా? తోచిన సాయం చేయొచ్చు కదా.
Don't worry, ఆ కిడ్నాపర్ గాడి సంగతి మా సుబ్రావ్ చూసుకుంటాడు.
సుబ్రావా? వాడెవడు?
Wait and see.
రంగు పడుద్ది.
Well done Subrao, well done, keep it up.
Thank you boss.
Thank you Subbarao, thank you very much. Really wonderful.
I love you Roja.
చాలా thanks sir. వీడిని పోలీసు వాళ్ళకి అప్పచెప్తావా?
No no, వీడి వృత్తి పిల్లల్ని కిడ్నాప్ చేయటం, బ్లాక్మెయిల్ చేయటం. వీణ్ణి అంత తేలిగ్గా వదలకూడదు. వీడు జీవితాంతం కుళ్ళిపోయే శిక్ష నేను వేస్తాను. పట్టుకోండి. ఇది టీజింగ్ చిప్. ఇక వీణ్ణి రక్షించడం ఎవ్వరి తరము కాదు. <laughs> Poor fellow.
ఏమిటయ్యేది?
కనిపించడంలా? బుల్లి తీగ ముక్క.
నీ చాదస్తం కాకపోతే అదేం చేసుకుంటావయ్యా?
అదే అలా అనకు. అరటి తొక్క తీగ ముక్క, హీనంగా చూడకు దేన్ని. దేని బిల్డప్ దాందే, ఎప్పుడైనా ఏదైనా పనికి రావచ్చు.
ఏమో, తీగ లాగితే డొంక కదిలింది అంటారు. ఈ తీగ వెనక ఏ డొంకుందో, అది కదిలితే నీ డొక్క చిరుగుతుందో ఏమో. పారేవయ్యా, పారే.
నువ్వు నోరు మూసుకుని వెళ్ళు, నాలుగైదు రోడ్లు చూసుకుని రావాలి.
డొక్కు ముఖం నువ్వును.
ఎక్కడేం దొరుకుద్దో ఏంటో.
మీరే వరి కాకండి. నిన్న మీరు పోగొట్టుకున్న వజ్రపు ఉంగరం ఓ వ్యక్తికి దొరికింది. ఆ వ్యక్తిని తీసుకురమ్మని పోలీసులు పంపించాను.
నమస్కారం అండి.
రండి రండి రండి, వీరే ఆ వ్యక్తి.
నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం అమ్మా.
Come on, take your seat.
Thank you sir.
Take your seat అంటే సీట్ తీసుకెళ్ళమని కాదు, కూర్చోమని.
ఓహో, ఏంటి సార్, ఏంటి పిలిపించారంట?
చెప్తా. నిన్న మీకు Banjara Hills road number twelve లో ఒక వస్తువు దొరికింది. ఆ వస్తువుని మీరు మీ సంచిలో వేసుకున్నారు, అవునా?
అవును సార్. ఆ విషయం మీకు ఎలా తెలిసింది సార్?
పోలీసులకు అలా తెలుస్తూ ఉంటాయి. ఆ వస్తువు వీరిది, వీరికి ఇచ్చేసేయండి.
దున్నేవాడిదే భూమి, ఉతికే వాడిదే చొక్కా, దొరికిన వాడిదే లక్కు. నేనేమను సార్.
అలా అనకండి సార్, అది వాళ్ళ సెంటిమెంట్. ఆ వస్తువు పోయిందని నిన్నటి నుంచి నిద్రాహారాలు మానేసి వాళ్ళు వరి అవుతున్నారు.
అది సెంటిమెంటా? దాని కింద బిల్డప్పా? సరే, సెంటిమెంట్ అంటున్నారు కాబట్టి తీసుకోండి సార్, దానికే ఉంది. ఇదిగోండి సార్.
ఇదేంటిది?
తీగ ముక్కు సార్.
ఇది సరే, అది
అదే ఇది సార్.
అదే ఇదే?
అవును సార్.
నా, అది అదే, ఇది ఇదే. అదేది?
అదే ఇది సార్.
అదేది?
అదే ఇది సార్.
అదే
అదే ఇది సార్. అదే ఇది.
నీకు దొరికిన వజ్రపుటంగరం ఏది?
ఇదేం బిల్డప్ బాబు, నాకు ఉంగరం దొరకలేదండి, నాకు దొరికింది తీగ ముక్కే.
అరే, వజ్రపుటంగరాన్ని నొక్కేసి తుప్పు పట్టిన తీగ ముక్క దొరికిందని అబద్ధాలు చెప్తావా నువ్వు?
లేదు సార్, నాకు దొరికింది ఇదే సార్.
ఓహో, ఎంత నిజాయితీయో. కానిస్టేబుల్స్, వీడిని తీసుకెళ్లి టిఫిన్ పెట్టించండి.
చూసారా, నిజాలు మాట్లాడితే టిఫిన్లు పెడతారు, బహుమానాలు ఇస్తారు. వస్తాను సార్. పొద్దున్నే టిఫిన్ చేసి రాకపోవడం అంత మంచిదే సార్, ఫ్రీగా టిఫిన్ దొరుకుతుంది. బాబు డైనింగ్ టేబుల్ ఏంటమ్మా?
ఇటు
ఇటేనా? వస్తాను సార్, ఇప్పుడు వస్తాను. పద బాబు. అమ్మో, టిఫిన్ అంటే ఇడ్లీ ఉప్మా పూరి అనుకున్నాను, ఈ బిల్డప్ ఇచ్చారేంది నాయనా?
ఎలా ఉంది టిఫిన్? కడుపు నిండిందా?
కడుపు నిండటం ఏంది నాయనా, బాడీలో ప్రతి పార్ట్ నింపారయ్యా. ఈ బిల్డప్ ఏంటి తండ్రి?
ఇప్పుడు చెప్పు. ఇలారా, ఉంగరం దొరికిందా?
లేదు సార్, నాకు దొరికింది తీగ ముక్కే.
స్టిల్ అదే నిజాయితీ. కానిస్టేబుల్స్, వీడికి భోజనం పెట్టండి.
టిఫిన్ ఈ రేంజ్ లో పెట్టారు, ఇంకా భోజనం ఏ రేంజ్ లో పెడతారు నాయరు? మూట కట్టి బయట పారేస్తారండి అయ్యా.
ఓకే ఓకే, నిన్ను ప్రస్తుతానికి వదిలేస్తున్నాను.
అయ్యా
వెళ్ళి ఉంగరం తీసుకురా, లేకపోయిందో.
అర్థమైందయ్యా, రెండు పూట్ల టిఫిన్లు పెట్టి మూడు పూట్ల భోజనాలు పెట్టి బిల్డప్ల మీద బిల్డప్లు ఇస్తారు అంతే కదా. వామ్మో, ఉచిత భోజన పథకం అంటే ఏంటో అనుకున్నాను. అమ్మో, ఇదే అయ్యా. ఏమండి, ఇది పనికిరాదు కదండి.
పనికిరాదు.
తీసుకోవడం నాకు అలవాటు. వస్తానయ్యా బాబు, వస్తానమ్మా. అమ్మో అయ్యో.